సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
Welcome to number one news. ఎనిమిది పదులు దాటిన వయస్సు, పేరు జాతిపిత మహాత్మా పేరు, ఒకప్పటి వృత్తి విద్యార్థులకు పాఠాలు చెప్పటం. తన టీచింగ్ ద్వారా దేశానికి భావి భారత పౌరులను తయారు చేసి వారిని సన్మార్గంలో నడిపించే ఉపాధ్యాయ వృత్తి. ప్రవృత్తి మాత్రం అవసరానికి అప్పుకు వచ్చిన నిర్భాగ్యుల రక్త మాంసాలను పీల్చి పిప్పి చేసి వారికున్న ఆస్తులను దోచుకోవటం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య.
దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్ముడు పేరు పెట్టుకున్న ఆయన ఆ వయసులో కృష్ణారామ అంటూ నలుగురికి మంచి మాటలు చెబుతూ, కుదిరితే సహాయం చేస్తూ జీవించాల్సిన ఆ మహాత్మా గాంధీకి వయసుతో పాటే ధన వ్యామోహం పెరుగుతూ వస్తుంది. వందల కోట్ల రూపాయల ఆస్తులను అక్రమంగా సంపాదించాడు. విజయవాడ నగరంలోని ఆటోనగర్లో ఏ వీధిలోకి వెళ్ళినా ఆయన ఆస్తి కనిపిస్తుందంటే ఆశ్చర్యం లేదు. కానీ బ్రిటిష్ దొరల కంటే దారుణంగా దోచుకుంటాడు. ఇప్పటికే వందల కోట్ల రూపాయల ఆస్తులను అప్పు ఇచ్చానన్న పేరుతో దోచుకున్నాడు. ఇంకా ఇంకా కావాలంటూ ఆస్తులను పోగేసుకోవడం మొదలుపెట్టాడు. కష్టపడి ఎన్ని వందల కోట్లు సంపాదించుకున్నా ఎవ్వరికీ ఎటువంటి అభ్యంతరం ఉండదు. కానీ ఇంటి పేరులోనే వడ్డీ అనే భావం వచ్చేలా ఉన్న ఆ పెద్ద ఆయన అప్పునకు వడ్డీ, చక్రవడ్డీ, బారు వడ్డీ అంటూ అప్పు ఇచ్చిన రెండు మూడు సంవత్సరాల్లోనే ఇచ్చిన అప్పును మూడు రెట్లు పెంచేస్తాడు. మొత్తం కట్టాల్సిందేనని అంటాడు.
ఎవరైనా ఇదేమన్యాయమని అడిగితే, అయ్యా నా వయసు ఎనభై రెండేళ్లు, రిటైర్డ్ టీచర్ని, నేను మోసం చేస్తానా? కావాలంటే లెక్క చూడండి అంటూ చిత్రగుప్తుడి పాపాల చిట్టాలా ఇంత పొడుగు లెక్కలు చూపుతాడు. తీసుకున్న అప్పుకు ఎవరైనా నెల నెల వడ్డీ జమ వేద్దామని వెళ్తే, నేను నిన్ను వడ్డీ అడిగానా? నాకు వడ్డీ కింద ఇచ్చే డబ్బులు నీ బిజినెస్లో పెట్టుబడిగా పెట్టు, ఇంకా లాభం వస్తుంది, నేను నిన్ను ఇబ్బంది పెట్టలేదు కదా వడ్డీ డబ్బుల కోసం అని ప్రేమగా మందలిస్తాడు. పాపం ఈయన ఎంత మంచివాడ్రా అని ఆ అమాయకుడు ఆ మాటలు నిజమని నమ్మి వడ్డీ డబ్బులు ఇవ్వకుండా పోతే ఇక అంతే సంగతులు. అసలుకు ఆ నెల వడ్డీ కలిపి మరుసటి నెలలో బారు వడ్డీ. వడ్డీ డబ్బులు ఇస్తే నేను ఆ డబ్బులు మరొకరికి అప్పు ఇచ్చి ఇంకొంచెం సంపాదించుకునేవాడినని చెప్పి అసలుకు వడ్డీ కలిపి చక్రవడ్డీ వేసి అప్పు తీసుకున్న వారి నడ్డి విరిగేలా చేస్తాడు.
ఈ వడ్డీల అరాచకానికి బలైన ఎవరైనా అస్సలు కూడా ఇవ్వనని ఎదురు తిరుగుతారన్న అనుమానంతో అప్పు ఇచ్చే ముందు తాను అప్పు ఇచ్చే మొత్తానికి నాలుగైదు రెట్లు విలువ చేసేవారి ఆస్తులను తన పేరు మీద డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేయించుకుంటాడు.
వాటిలో ఎక్కడా ఎంఓయూలు కానీ తనఖా అని కానీ ఉండదు. దీంతో అప్పు తీసుకున్నవారు అయ్యవారు వేసిన వడ్డీలన్నీ కలిపి అప్పు తీర్చడమో, వీలు కాకపోతే ఇచ్చిన ఆస్తులకు తిలోదకాలు ఇచ్చుకోవడమో చేయాల్సిందే. ఈ విధంగా అమాయకులను పీడించి సంపాదించిన ఆస్తుల విలువ ఒక్క విజయవాడ ఆటోనగర్ పరిసర ప్రాంతాలలోనే వందల కోట్ల రూపాయలు విలువ చేస్తాయంటే ఆ మహాత్ముడు ఏ మేరకు జనాల నెత్తిన గాంధీ టోపీ పెట్టాడో అర్థమవుతుంది.
వందల కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తులను కొడుకు కోడలి పేరు మీద రాయించుకుంటాడు. ఈ మహాత్ముడి అరాచకానికి బలైన వ్యక్తులు ఎవరైనా పోలీసులను ఆశ్రయిస్తే ఎనిమిది పదులున్న వృద్ధుణ్ణి, అనారోగ్యంతో బాధపడుతున్న వాణ్ణి నన్ను పోలీస్ స్టేషన్కు పిలిపించి ఇబ్బంది పెడుతున్నారని పోలీసులపైనే ఆరోపణలు చేస్తూ కోర్టు మెట్లెక్కుతాడు. అధికార పార్టీ అండ ఉందని చెప్పుకుంటూ అది నిజమేనేమో అనే భ్రాంతి కలిగిస్తూ పబ్బం గడుపుకుంటారు. అదే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఈయన గారి అరాచకాలపై అడగటానికి పిలిస్తే మాత్రం వెళ్ళడు.
గత కొన్ని సంవత్సరాలుగా వడ్డీ మహాత్ముడు చేస్తున్న అరాచకాలపై పదుల సంఖ్యలో బాధితులు బయటకు వస్తున్నారు. ఇచ్చింది ఈతకాయ, తీసుకుంది తాటికాయ అన్న చందాన ఉన్న బెజవాడ మహాత్మాగాంధీ అరాచకాలపై నెంబర్ వన్ న్యూస్ ప్రత్యేక కథనాలు. సామాన్యుడి నెత్తిపై గాంధీ టోపీ, సర్వం లూటి. త్వరలో మీ నెంబర్ వన్ న్యూస్లో. Don't miss it.